అందరికీ నమస్కారం. నేను మీ Ravinder Boddupalli. Welcome to my channel Ravindarpaadipantalu. ఇక్కడ చూస్తున్నది తోటకూర. ఈ తోటకూర వేసి ఈ రోజుకి 20 రోజులు అవుతుంది. ఈరోజు డిసెంబర్ 21, 20 రోజులు అవుతుంది. చూడండి ఎలా ఉందో గ్రోతింగ్. ఇందులో వచ్చేసి గోరుచిక్కుడు అన్నమాట. ఒక 10 గింజలు పెడితే వచ్చే చూడండి, ఒక 4 వచ్చినాయి, 4 చెట్లు వచ్చినాయి, 4 మొక్కలు వచ్చినాయి. పక్కన ఇది కొత్తిమీర. కొత్తిమీర వచ్చి 30 రోజులు అవుతుంది దీని వయసు. నవంబర్ 20 తారీఖు వేశాను. ఈరోజు డిసెంబర్ 20, 2024. ఈ రోజుకి ఇది 30 రోజులు అవుతుంది. ఎంత హెల్దీగా ఉంది చూడండి, గ్రీన్గా. దీని పక్కనే తోటకూర ఉంది, ఇది గింజ పడింది, అది వచ్చింది. మధ్యలో ఇది పాలకూర ఉంది చూడండి. ఈ కొత్తిమీరతో పాటు పాలకూర వేశాను. తోటకూర కంటే ముందు పాలకూర సరిగా రాలేదని తీసేసాను. అక్కడక్కడ 2-3 మొక్కలు మిగిలినాయి, అవి ఇంత పెద్దగా అయినాయి చూడండి. ఇదండి కొత్తిమీర. ఇది తోటకూర. వీటిలో నేను ఏమి వేయలేదండి. ఆవు పుల్లటి మజ్జిగ, తర్వాత మట్టి, ఆవుల పశువుల ఎరువు, ఆవుల ఎరువు, ఇంతే. ఇంకా వాటికి ఎలాంటి స్ప్రేలు చేయలేదు. కొత్తిమీర అయితే కట్ చేయొచ్చు. ఇంకా కొత్తిమీర ఒకసారి కట్ చేస్తే ఇంకా తర్వాత ఇంకా బాగా హెల్తీగా వస్తుంది ఇంకా. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొకసారి మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు, ఉంటాను. Okay, thank you friends, bye.